డాక్టర్స్ పై దాడికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ చౌరస్తా వద్ద డాక్టర్లు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోగిని కాపాడే డాక్టర్లకు రక్షణ లేకుండా పోయిందని వాపోయారు. చికిత్స పొందుతూ చనిపోయిందని, పేషెంట్ క్రిటికల్ పరిస్థితిలో ఉన్న డాక్టర్ రోగిని బతికించాలని చూస్తాడు, కానీ చంపాలనే ఆలోచన ఉండదని అన్నారు. ఆసుపత్రిలో ఫర్నిచర్ ధ్వంసం చేసి డాక్టర్పై సుత్తితో దాడి చేయడాన్ని తాము ఖండిస్తున్నామని తెలిపారు. ఇటువంటి దాడికి పాల్పడిన వారిపై కఠిన చట్టాలు ఏర్పాటు చేస్తే తమకు న్యాయం జరుగుతుందని డాక్టర్లు తెలిపారు.
ఎల్లవేళలో భార్య బిడ్డల్ని వదిలిపెట్టి సంఘ సేవలో చదువుకున్న వృత్తికి న్యాయం చేయాలని మేము ముందుకొస్తే మా ప్రాణాల మీద మీరు పణంగా పెట్టి మేము అన్నీ చేసి వస్తుంటే మీరు మా మీద దండయాత్ర చేస్తే ఇది ఎంతవరకు సమంజసము? సభ్య సమాజము తలదించుకునేలా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇలాంటి అనారోగ్య విషయాల్లో మీరు మమ్మల్ని అనారోగ్య ఆలోచనలతో ఉండొద్దుండి, ఆరోగ్యకరమైన ఆలోచన ఉండండి. మీకు ఆరోగ్యం మేము ప్రసాదిస్తాము. తప్పకుండా మీ ఆరోగ్యమే మా ప్రాణాలుగా పెట్టైనా కానీ మీకు సాయశక్తిలా మీ ప్రయత్నం చేస్తాము. చేస్తున్న ఈ దాడులు మీకు అనుకుండొచ్చు. మీ ఇంట్లో కూడా ఒక డాక్టర్లు ఉంటారు, మీ ఇంట్లో కూడా ఒక ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళ మీద ఇలాంటి దాడులు జరిగితే మీకు ఎట్లా ఉంటుంది? మా పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచన చేయండి. మమ్మల్ని కాపాడుకుంటే మిమ్మల్ని మేము కాపాడుతాము. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. మీరు చేసుకున్న దౌర్జన్యాలను కొంతవరకే సక్సెస్ అవుతావు, ఎల్లకాలం సక్సెస్ కావు. దేశము చట్టము అనేది ఒకటి ఉంటుంది. తప్పకుండా ఆ చట్టం కింద అందరూ సమానులే, మేము కూడా సమానమే. సమాజాన్ని కాపాడుకుందాం. ఈ భారతదేశాన్ని, తెలంగాణను మనం బాగు చేసుకోవాలి. ఆరోగ్యమైన తెలంగాణను ప్రసాదించడానికి మేము ఎల్లవేళలా కంకణం బద్దులమై ఈరోజు మేము ఇంత నర్సింగ్ హోమ్స్, హాస్పిటల్స్ అన్నీ తీసుకొని మేము వచ్చి మీ రోడ్డు మీద పడుతున్నామంటే మీరు ఇది మీకు న్యాయమా అని ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఇలాంటి దాడులు వద్దండి. మాతో కలిసి రండి. మీతోనే మేము కలిసి పండుతాము, మీతో కలిసి ఉంటాము, కలిసి తిందాం. కాబట్టి కలిసి ఉంటే కలదు సుఖము. డివైడ్ చేయొద్దండి. రోగికి డాక్టర్కి దూరం చేయొద్దండి. దయచేసి బద్ధ శత్రువులం కాదు, మనం బలమైన వాళ్ళము, మనం ఇద్దరం కలిస్తే. కాబట్టి ఈ సందర్భంన మన అందరికీ ఏకకంఠంతో ఈ సాగుతున్న ర్యాలీని దాన్ని మీరు చూసి ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి శత్రువులం కాదని మరీ మరీ నేను చెప్తున్నా. ఈ సభను ఉద్దేశించి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ శృతి గారు మాట్లాడవలసిందిగా కోరు. నర్సింగ్ హోమ్లో లాస్ట్ 2 డేస్ బ్యాక్ నైట్లో ఒక పేషెంట్ వచ్చి అడ్మిట్ అయింది. ఆ పేషెంట్ పరిస్థితి బాగాలేదని 3-4 హాస్పిటల్లో లోకల్ అనే డాక్టర్లతో తిరిగి లాస్ట్కు మా అమిత్ డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఆయన ట్రీట్మెంటు, ఆయన చేసిందంతా ఆయన క్లుప్తంగా మీకు చెప్తాడు.
CA cervix, creatinine 3.3,
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తెలంగాణ చౌరస్తా వరకు మా మహబూబ్ నగర్లో ఉన్నటువంటి అందరూ ప్రైవేట్ డాక్టర్స్ కానీ, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ, మరి ఆయుష్ డాక్టర్స్ కానీ, హోమియో డాక్టర్స్ కానీ, మరియు ఫార్మసీ వాళ్ళు కానీ, మరియు అందరూ కూడా ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని మరి వాళ్ళు పాల్గొన్నందుకు నేను వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మేము ర్యాలీ చేపట్టడానికి మీకు అందరికీ కూడా తెలుసు, ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది. తర్వాత ఒక 3 రోజుల కిందట తర్వాత దేవమ్మ అనే పేషెంటు తర్వాత నారాయణపేట దగ్గర నుంచి Boinpally village నుంచి మరి
Bowenpally,
తాండా, బోయినపల్లి తాండా, బోయినపల్లి తాండా.
బోయపల్లి తాండా నుంచి తీసుకొని రావడము జరిగింది. అంతకన్నా 2 రోజుల ముందు ఆ యొక్క పేషెంట్ను మన రాజేష్ గౌడ్ యూరాలజిస్ట్ కూడా చూసి తర్వాత ఆమెకు యూరిన్ రాకుండా మరి యురెత్రా అబ్స్ట్రక్షన్ వల్ల వాళ్ళ కెథెటర్ పాస్ చేయలేకపోతే, తర్వాత క్యాన్సర్ అనే పాస్ చేయలేకపోతే ఆమెకు ఎందుకు యూరిన్ పాస్ చేయలేకుందంటే ఆమెకు ఆల్రెడీ క్యాన్సర్ సర్వీక్స్ ఉండింది. ఆ క్యాన్సర్ సర్వీక్స్ అనేది స్ప్రెడ్ కావడం వల్ల యురెత్రా లేక కానీ రెక్టమ్ లేక కానీ మరియు బ్లాక్ కావడం వల్ల మరి ఆ యొక్క ప్రెజర్ బ్యాక్ అయ్యి యురెటర్స్ కూడా మరి ఫుల్ అయిపోయి hydro యురెటర్స్ కూడా డెవలప్ అయినవి.
bilateral
మరియు ఆ యొక్క యూరిన్ని వాళ్ళు తీయాలంటే మరి ఈ యొక్క అమిత్ మంకాల్ డాక్టర్ గారు తర్వాత డైలటేషన్ చేసిన తర్వాత ఆ యొక్క పేషెంట్ యొక్క యూరిన్ కూడా డ్రైన్ చేయడం జరిగింది.
multi organ failure,
ఆల్రెడీ ఆ యొక్క పేషెంట్ యొక్క సీరం క్రియాటినిన్ 3.2 మరియు తర్వాత బ్లడ్ 3.2 గ్రామ్స్ చాలా తక్కువ ఉంది. అంటే ఆల్రెడీ క్యాన్సర్ పేషెంట్లో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, క్యాన్సర్ సెల్స్ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క యురెత్రా కానీ మరి యురెటర్ కానీ రెక్టమ్ కానీ ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంది. అవంతా కూడా తెలుసు. వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ రిలేటివ్స్ ఒక డాక్టర్ ఉన్నారు, ఒక డెంటల్ డాక్టర్ ఉన్నారు, ఒక ఆయన ఐఏఎస్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. మరి అంత చదువుకున్న వాళ్ళ నుండి తర్వాత వాళ్ళకి తెలుసు కూడా ఈ యొక్క క్యాన్సర్ అనేది స్ప్రెడ్ అవుతుంది, మరి యూరిన్ రాదు అని చెప్పి తర్వాత తెలిసి కూడా మరి చనిపోయిన తర్వాత అంటే ఈ యొక్క భూమి మీద ప్రతి ఒక్కరేం పర్మనెంట్ కాదు, ఎవరైనా చనిపోవాల్సిందే, ఎవరైనా మనము ఇక్కడ నుంచి పోవాల్సిందే. ఎంత పెద్ద డాక్టర్ అయినా, ఎంత పెద్ద ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా కానీ కూడా మీరు చూసింటారు, కలాం సార్ మాట్లాడుకుంటూనే సడన్గా కొలాప్స్ అయి చనిపోయినాడు, అందరికి కూడా తెలుసు. మరి మా డాక్టర్స్ కూడా మేమే డెత్ డిక్లేర్ చేసుకుంటూ ఉంటాము, మేము పర్మనెంట్ కాదు భూమి మీద. మరి ఆ విధంగా డాక్టర్లు తర్వాత ఈ యొక్క లైఫ్ను ప్రొలాంగ్ చేయాలని చెప్పి తర్వాత తన యూరిన్ డ్రైన్ చేయాలని చెప్పి అమిత్ మంకాల్ గారు ట్రై చేసి యూరిన్ డ్రైన్ చేసిన తర్వాత ఆ యొక్క పేషెంట్ తర్వాత సెప్సిస్ ఉండడం వల్ల, కిడ్నీస్ పనిచేయకుండా వల్ల, మరి ఇవన్నీ ఉండడం వల్ల ఆమె సడన్గా కార్డియక్ అరెస్ట్ అయ్యి డెత్ అయిపోతే వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ ఉండి, ఒక డెంటల్ డాక్టర్ నుండి, ఒక ఆయన ఐఏఎస్ ప్రిపేర్గా అవుతుండి, ఒక డైటీషియన్ నుండి వాళ్ళకి తెలుసు కూడా, ఇవన్నీ కూడా తెలుసు కూడా మళ్ళీ వాళ్ళు నిజంగా ఈ యొక్క గొడవ చేయడం అనేది దారుణమైనది. ఎందుకంటే మేమందరము పేషెంట్లను బతికేయడానికి ఉన్నాం కానీ చంపడానికి లేము. ఎందుకంటే మేము పేషెంట్లను బతికిస్తే మళ్ళీ మా దగ్గర డాక్టర్ మహేష్ బాగా చూస్తాడు, లేకపోతే డాక్టర్ రామ్మోహన్ బాగా చూస్తాడు, డాక్టర్ శామ్యుల్ బాగా చూస్తాడని చెప్పి మా దగ్గరికి మాకు పేషెంట్లు వస్తారని చెప్పి మేము ఇంకా శ్రద్ధతో వాళ్ళని చూస్తూ ఉంటాము. ఆ విధంగానే మేము ఈ యొక్క ప్రజాసేవ చేస్తూ ఉన్నాం ఇక్కడ. తర్వాత నిజంగా ఇది ఎంత అంటే ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ చాలా కష్టము. ప్రతి ఒక్కరూ కుల సంఘాలతోని నర్సింగ్ హోమ్స్కి వచ్చేసేసి దాడులు చేయడము, తర్వాత చంపినారనము. మేము ఒకటే చెప్పినాం నిన్న ఎస్పీ గారికి, మేడం ఇవన్నీ వద్దు, డబ్బులు ఇవ్వడం అంతా బంద్ చేస్తాం నర్సింగ్ హోమ్లోనేమో, ఏమైనా డెత్ అయితే మీరు కేసు బుక్ చేయండి, ఎఫ్ఐఆర్ చేయండి, కోర్టుకు పోదాము, కోర్టు డిసైడ్ చేస్తే ఎవరు తప్పని తెలిస్తే, ఒకవేళ మాకు డాక్టర్స్కి మాకు కన్నా తప్పని తెలిస్తే మాకు ఫైన్ వేస్తే మేము ఇస్తాము, లేదు వాళ్ళు కాలేదంటే వాళ్ళకు అంతకన్నా మాకు డబల్ కట్టాలా, ఎందుకంటే ఆ విధంగా అయితే నీ యొక్క దాడులను అరికట్టడానికి ఉంటుందని చెప్పి నిన్న ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను, రామ్మోహన్, తర్వాత అమిత్ అందరం కూడా మేము ప్రతిభ తర్వాత అందరం పోయి నిన్న ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసినాము. మరి ఈ యొక్క దాడులు పోవాలంటే మరి నర్సింగ్ హోమ్కి వచ్చే కల్చరు అంటే ఇమీడియట్గా పేషెంట్ చనిపోతే బాగాలేని పేషెంట్లు వచ్చేసి తర్వాత ఇమీడియట్గా ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళని పిలుచుకొని దాడులు చేస్తాము, అద్దాలు బల కొడతాము, ఎట్లా పోతారు మీరు అనేది చాలా దారుణమైన పని. ఆ యొక్క దాన్ని మీరు అంతా కూడా ఖండించాలా. ఎందుకంటే ఎవరు కూడా పేషెంట్ చంపరు, మరి ఎవరు కూడా పేషెంట్ బాగా అంటే కోరుకోకూడదని ఎవరు కోరుకోరు. పేషెంట్ బాగా అయిపోతే వాళ్ళకి మంచి పేరు వస్తుందని డాక్టర్లు కోరుకుంటారు. కాబట్టి మరి ఈ విధంగా మేమందరం కూడా ఈ యొక్క ర్యాలీ ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మన బాబు జగజీవన్ రామ్ తెలంగాణ చౌరస్తా వరకు రావడం జరిగింది. అదేవిధంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా పూలమాలలు వేసినారు ప్రతిభ డాక్టర్ ఇందిరా గారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ యొక్క అయిపోయిన తర్వాత మన యొక్క బాబు జగజీవన్ రామ్ గారు కూడా వాళ్ళు పూలమాలలు వేస్తారు. తర్వాత ఈ విధంగా మేము శాంతిగా మేము కోరుకుంటూ తర్వాత ఇలాంటివి జరగకుండా మన పత్రికా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించాలా, మీరు చేయాలి.
ఎవ్వరు కూడా డాక్టర్లు పేషెంట్లను చంపరు, సాయశక్తులా కృషి చేస్తారు, బతికించడానికే ప్రయత్నం చేస్తారని చెప్పి మీ అందరికీ ఈ యొక్క ర్యాలీ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇంటర్న్ని, టీజీయూడా వైస్ ప్రెసిడెంట్ని. ఇది మొదటిసారి కాదండి మేము ఇలా రోడ్ల పైన వచ్చి ఇలా అందరికీ మా బాధలు చెప్పుకుంటున్నాం. ఇదివరకు లాస్ట్ ఇయర్ కూడా చేస్తాం, మా ముందు కూడా చేస్తున్నాం. ఓన్లీ మన మహబూబ్ నగర్ అనే కాదు, ఇండియాలో ప్రతి దగ్గర ఇలా అవుతూనే ఉంటున్నాయి. ఎందుకని ఎవ్వరు మా బాధలు అర్థం చేసుకోవట్లేదు? ఇప్పుడు మనం మా హాస్పిటల్ నుంచి ఇక్కడి వరకు వచ్చాము, ఎందుకని ఓన్లీ డాక్టర్లే ప్రొటెస్ట్ చేయాలి? బయట సమాజానికి మా బాధలు అర్థం కావట్లేదు, వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వద్దా? నాకు అర్థం కాదండి. ఇప్పుడు మీరు ఒక కోరిక కోరారు, అది అవ్వలేదు అనుకోండి, వెళ్ళి మీరు పూజారిని కొడతారా, దేవుణ్ణి ప్రశ్నిస్తారా? ఏం చేయలేరు కదా. అలాంటప్పుడు మమ్మల్ని కొడితే మీకు ఏమొస్తుంది? పూజారి ఏం చేయలేనప్పుడు మమ్మల్ని ఎలా అంటారు? ఏ వృత్తిలో అయినా 8 గంటలు 12 గంటలు చేస్తాం, మేము 24 గంటలు పనిచేస్తాము. ఇక్కడ ఉన్న ప్రతి డాక్టర్ 24 గంటలు 365 డేస్ పనిచేస్తున్నారు. అయినా మీరు వాళ్ళని వచ్చి అంటే మీకు ఏమొస్తుంది? మేము మనుషులమే కదా. మీరు దేవుళ్ళ చేస్తే మంచి అంటే దేవుడు అంటారు, చేయకపోతే కొట్టేస్తారా? కొట్టేస్తే మీకేమొస్తుంది? తిరిగి చనిపోయిన ప్రాణం అయితే రాదు కదా. మేము ఉన్నంత వరకే చేస్తాం కదా. ఇప్పుడు అలా మాకు అసలు సేఫ్టీ లేదండి. 24/7 మేము అందరం హాస్పిటల్లోనే ఉంటాము. అక్కడ మనకి పడుకోవడానికి కరెక్ట్ రూమ్స్ ఉండవు. మా డైరెక్టర్ గారు, సూపరింటెండెంట్ సార్ ఎన్నిసార్లు చెప్పారు గవర్నమెంట్కి, కలెక్టర్కి, వీళ్ళందరికీ చెప్పారు. అయినా కానీ మా సేఫ్టీ అనేది అవ్వట్లేదు. మగాళ్ళకైనా అమ్మాయిలకైనా అసలు సేఫ్టీ అనేదే లేదు. అంతేందుకు మా హాస్టల్స్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మంకీస్ ఉన్నాయనేసి ఇదివరకు డైరెక్టర్, సూపరింటెండెంట్ చాలాసార్లు మెసేజెస్ పెట్టారు, మెయిల్స్ పెట్టారు. అయినా ఇప్పటి వరకు అది అలానే ఉన్నాయి. అవి రోజు హాస్టల్స్కి వస్తాయి. ఇప్పుడు అంతేందుకు హాస్పిటల్లో కూడా అసలు మాకు సేఫ్టీయే లేదు. ఇంత చెప్తున్నా కానీ మాకు సేఫ్టీయే లేదు. అలాంటప్పుడు ఎలా అండి? మాకు అర్థం కాదు. ఓన్లీ మేమే కాకుండా బయట జనాలు కూడా మా బాధలను అర్థం చేసుకోవాలి కదా. ఇలా అవుతే ఇంకా సమాజం ఎప్పటికీ ఇలానే ఉంటుందండి.
3-4 ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దానికి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. రేడియోథెరపీ అయింది, కీమోథెరపీ అయింది, అన్ని రకాల ట్రీట్మెంట్ తీసుకొని లాస్ట్ స్టేజ్లో మన దగ్గర వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే మూత్రం ఆగిపోయి రక్తము మూత్రం నుంచి వస్తుంది కంటిన్యూస్గా, ఆయాసం నుంచి వచ్చింది. ఆ రోజు పైప్ అది పోలేదు, ఎవరు పెట్టేసేసి కూడా ఎవరు లేదు, ఎవరు డాక్టర్స్ అవైలబుల్ లేరు. ఫోన్లో కనుక్కొని వాళ్ళు వచ్చింది. వచ్చేసిన తర్వాత మనం ఫస్ట్ ట్రీట్మెంట్, ప్రైమరీ ట్రీట్మెంట్ వాళ్ళ హిస్టరీ అది తీసుకొని పైప్ అయితే డిఫికల్ట్ నుంచి పోయింది. పైప్ అయితే పెట్టేసినాం పేషెంట్కి. పైప్ పెట్టిన తర్వాత ఇది కొద్దిగానే వచ్చింది, 100 ml 150 ml కొద్దిగా వచ్చేసి మళ్ళీ బ్లాక్ అవుతుంది. ఎందుకంటే లోపల బ్లాక్ అవుతూ ఉంది, అమ్మకి దమ్ము కంటిన్యూస్గా ఉంది, రాత్రి నుంచి దమ్ము అలాగే ఉంది. సో దమ్ము వచ్చేసి ఇది వచ్చేసి నెక్స్ట్ డే స్కానింగ్ చేసుకుంటే లోపల ఒక రక్తం గడ్డ ఉండొచ్చు, లేదు ఒక ఏదంటే హెమటోమాలా అంటే మొత్తం రక్తం గడ్డలాగా, లేదు అంటే క్యాన్సర్ ఏదో ఒకటి బ్లాడర్ మాస్ లాగా ఉండొచ్చు అంటే స్కానింగ్లో వచ్చింది. రెండు కిడ్నీకి మొత్తం వాప్ లాగా ఉంది అంటే రాసింది, దాంట్లో ఉంది 3-4% ఉంది. సో క్రియాటినిన్ అంటే ఒక అంశం ఉంటుంది, అది కూడా చాలా చాలా పెరిగింది, 3.6 లాగా పెరిగింది. అందరికి ఉండేది 1.2 లోపల ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనము అడ్మిట్ చేసుకొని వాళ్ళు ఎవరు దొరకలేరు, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేసిన తర్వాత అది కూడా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పుడు కూడా కొలాప్స్ కావచ్చు, వాళ్ళు ఎవరో డాక్టర్ ఉన్నారు వాళ్ళ దాంట్లో వాళ్ళు కూడా అన్నీ ఓకే అన్నారు అడ్మిషన్ చేసుకున్న టైంలో అన్ని దాంట్లోకి. సో ఈ ఇంత తక్కువ ఉన్న దాంట్లో కొలాప్స్ అయ్యే ఛాన్సెస్, కార్డియోవాస్కులర్ సపోర్ట్ అంతా ఉండదు, డిస్నియా ఉంది, అది ఉంది అంటే కొలాప్స్ అయ్యే ఛాన్సెస్లో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి మనం తీసుకుంటాం. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా డాక్టర్ పైన, మన రామ్మోహన్ సార్ పైన, మన పైన, మన హాస్పిటల్ సిబ్బంది పైన ఏది కూడా ఏ విధానంగా కూడా వైలెన్స్ చేసేది అది తప్పు. ఏది కూడా ఇంత ఇలా అంటే చేస్తే మహబూబ్నగర్లో ఇంత కాంప్లికేటెడ్ కేసెస్ తీసుకున్నది హైదరాబాదు అది అన్నీ డైరెక్ట్గా వెళ్ళిపోండి, ఇంత కాంప్లికేటెడ్ కేసెస్ కాదు, 4 హాస్పిటల్ రిజెక్ట్ చేసిండ్రు మీకు, అదే నేను 5th hospital మన దగ్గర వచ్చిండ్రు అంటే మనం తీసుకున్న తర్వాత కూడా మనకి ఇది శిక్ష ఇస్తున్నారంటే అది తప్పు కాదా? సో మీరే ఆలోచన చేసుకోండి, మన వర్జన్ కూడా చూపియండి, ఎందుకు ఏమైంది అంటే కూడా ఆలోచన చేయాలి. జనాలు ఆలోచన చేస్తేనే ఇది ఉంది. ఎవరు ఏ ఏ డాక్టర్ కూడా మీకు సహాయం చేద్దానికే ఉన్నారు, ఎవరు చంపేదానికి ఎవరు ఉండరు. ఏ డాక్టర్ కూడా మీకు మన హాస్పిటల్కి వచ్చిండ్రు వాళ్ళకి ఏదో ఒకటి ఖరాబ్ చేయాలంటే ఎవరు ఒక కళ్ళలు కూడా అది ఆలోచన చేయరు. మన హాస్పిటల్లో వచ్చిండ్రు అంటే వాళ్ళకి మనము మంచిగా చేయాలి, మంచిగా చేసి బయటకు పంపించాలి అంటేనే ఉంటుంది. ఎవరు నిర్లక్ష్యంగా అది అంతే కాదు, ఏదో ఒకటి అంత సిచ్యువేషన్ ఉంది, అంత కాంప్లికేటెడ్ కేసు ఉంది, క్యాన్సర్ ఉంది, బాడీ కూడా సహకరించాలి. 62 years cancer patient, haemoglobin తక్కువ, డిస్నియా వస్తుంది, మూత్రం మళ్ళీ మళ్ళీ ఆగిపోతుంది పైప్ పెట్టేస్తే, క్లాట్స్ ఉన్నాయి, బ్లాడర్ క్యాన్సర్ ఏదో ఒకటి స్ప్రెడ్ అయింది, అది అన్నీ అంతా పేషెంట్ కాంప్లికేటెడ్ కేసు పెట్టుకొని మీరు ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా ఎవరు లేదు మనం మేము అన్నీ మంచిగా చేస్తామంటే ఎవరు చెప్పరు. దాంట్లో కూడా మనం కన్సర్న్, అది కూడా అడ్మిట్ చేసే టైంలో కూడా ఇది అన్నీ రాసింది ఉంటుంది. ఏదో ఒకటి కారణం నుంచి డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయంటే వాళ్ళు దానికి అన్నీ సహకరించారు, సంతకం కూడా తీసుకున్నారు. అయితే ఏదో ఒకటి డౌన్ అవుతుంది సాచురేషన్, ఇంట్యూబేషన్ చేయాలి అంటే వాళ్ళు మన కేస్ షీట్ తీసుకొని చించేసి మన హాస్పిటల్ సిబ్బంది పైన మనం సిపిఆర్ చేస్తే కూడా ఆ టైంలో వచ్చేసి వాళ్ళకి ఇంటరప్ట్ చేసి అన్ని రకాలుగా మనకి డ్యామేజ్ చేసిండ్రు. సో మన ఒక కోరిక ఏమంటే మీరు కూడా ఆలోచన చేయండి.
ఏ ఇట్లా అంటే సిచ్యువేషన్ వచ్చేస్తే నెక్స్ట్ టైము ఏ డాక్టర్ కూడా మనం కూడా ముందుకు పోవము. ఏ పోవండి సార్, ఎక్కడైతే 4 హాస్పిటల్ రిజెక్ట్ చేసిండ్రు కదా, 5 హాస్పిటల్ మనం కూడా రిజెక్ట్ చేస్తాము. మనం ధైర్యం చూపించి మీకు అడ్మిట్ చేసుకున్నాము, మనం ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అది ఒకటి న్యాయంగా ఉండాలి. ఎవరు కూడా, వాళ్ళకి కూడా న్యాయంగా ఉండాలి, మనం కూడా న్యాయంగా ఉండాలి.
అప్పుడు ఫ్యాక్ట్స్ అన్ని ప్రొజెక్ట్ చేయాలండి. హాఫ్ ఆఫ్ ప్రొజెక్ట్ చేసి డాక్టర్ల నిర్లక్ష్యం అని డాక్టర్లని ఇలాగా కించపరిచి మాట్లాడొద్దు. మీరు ముందు ఫ్యాక్ట్స్ ప్రొజెక్ట్ చేయాలి. అక్కడ వచ్చిన పేషెంట్ సినారియో ఏంటో మెన్షన్ చేయాలి. Patient age 65 to 60 years, cancer patient. She suffering from cervical cancer since 4 to 5 years. She presented with anuria, అంటే మూత్రం రాకుండా 2-3 హాస్పిటల్కి తిరిగి ఈ హాస్పిటల్కి వచ్చారు. ఎక్కడా తీసుకోలేదు ఆ పేషెంట్ని. ఈ హాస్పిటల్లో ధైర్యం చేసి తీసుకున్నారు.
సార్ ఇంకొకటి మీ మీడియా వాళ్ళే అడిగారు అంత రిస్క్ ఉన్న కేసు ఎందుకు తీసుకున్నారని. సార్ పేషెంట్ గంటలో చచ్చిపోతుంది అన్నా కూడా తెలిసినా కూడా సార్ ఏదో చెయ్యండి అంటే ఖచ్చితంగా తీసుకోవాలి. నో అని చెప్పే ఏ హక్కు ఏ డాక్టర్కి లేదు. Till the last moment doctor try చేసే రెస్పాన్సిబిలిటీ ఉంది సార్ డాక్టర్ పైన.
మా తరపు ప్రయత్నం మేము చేసిందే ఇప్పుడు తప్పైపోయిందా అండి? ఇప్పుడు
వాళ్ళకి తెలుసు మేము హై రిస్క్ కన్సల్ట్ చేసాము. సండే రోజు ఇది ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళిద్దరు కొడుకులు సంతకం తీసుకున్నాం. ఇలా ఉంది, చనిపోయే వరకు కూడా వెళ్ళొచ్చేమో చెప్పలేము, మా ప్రయత్నం చేస్తామని చెప్పాక ఒప్పుకున్నాకే కదా తీసుకున్నాం.
అన్ని రిస్క్స్ ఎక్స్ప్లెయిన్ చేసి అర్థం చేసుకొని వాళ్ళ దగ్గర సంతకం చేసిన తర్వాతనే ట్రీట్మెంట్ ఇవ్వబడిందండి. ఏం నిర్లక్ష్యం ఏం జరగలేదు. కానీ మీరు ఎలా రాస్తారు నిర్లక్ష్యం అని? మీకు అన్ని ఫ్యాక్ట్స్ అన్ని చెప్తా ఉన్నాము. పేషెంట్ గురించి ప్రొఫైల్ గురించి ఎక్కడ మెన్షన్ లేదు, ఏ న్యూస్ పేపర్లో ఏం మెన్షన్ లేదు.
నిజంగానే ఏదైనా ఆపరేషన్ చేసాము, మా మంచిగున్న పేషెంట్కి ఆపరేషన్ చేసాము, ఇంకేదైనా అయింది, ఆపరేషన్ వల్ల కాంప్లికేషన్ అయింది, ఇంకేమన్నా అయింది, అలా కాదు.
అన్ని
వాళ్ళు లాస్ట్ స్టేజ్లో ఉండి ఏదో ఒకటి చెయ్యండి, రక్తం తక్కువ ఉంది, ఏమేమి ఉంటాయి, మూత్రం రావట్లేదు, పైపేయాలి మూత్రం రావడానికి, రక్తం లేదు రక్తం ఎక్కించాలి, ఆ చిన్న బేసిక్ కేర్ తీసుకునే దాంట్లో కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయినప్పుడు ఎలాంటి డాక్టర్ల నిర్లక్ష్యం? ఆవిడ అదే దాంతో ఇంట్లో కూడా చనిపోయి ఉండొచ్చు, వచ్చే దారిలో కూడా చనిపోయి ఉండొచ్చు. సో ఆదివారం సాయంత్రం ఏ హాస్పిటల్ ఓపెన్ చేయరు, ఎందుకు ఓపెన్ చేసుకొని సర్వీస్ ఇచ్చినందుకు ఇదా రిజల్ట్?
క్యాన్సర్ పేషెంట్ అన్ని ఏళ్ళు బ్రతకడమే ఎక్కువ అండి. రీనల్ ఫెయిల్యూర్తో రీనల్ ఫెయిల్ పైప్ వేసిన యూరిన్ రావట్లేదంటే ఏంటి అర్థం? అక్కడ యూరిన్ ప్రొడ్యూస్ కావట్లేదని, అంటే కిడ్నీలు పని చేయట్లేదని. కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్ హాస్పిటల్కి వచ్చి చనిపోతే అది డాక్టర్ల నిర్లక్ష్యం ఎలా అవుతుందండి? మీరు పేపర్లో ఎలా వేయగలుగుతారు అలాగా?
సార్ వాళ్ళ హిస్టరీ అడిగాం సార్. మెడికవర్ హాస్పిటల్లో 3 సంవత్సరాల నుంచి కీమోథెరపీ, రేడియోథెరపీ అన్నీ జరుగుతున్నాయి. ఇలా అయితే మన మహబూబ్ నగర్లో ఎలా ఏ డాక్టర్ అయినా ఎలా రెస్పాండ్ చేయాలి సార్? ఇప్పుడు అక్కడ ఖర్చులు ఎక్కువవుతున్నాయని, హాస్పిటల్లో హైదరాబాద్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయని, అక్కడ పెట్టుకోలేమని లాస్ట్ మూమెంట్లో కనీసం బతికినన్ని రోజులన్నా మా దగ్గర ఉండాలని తీసుకొస్తారు.
First you have to
పేషెంట్ని. ఆ టైంలో మేము వద్దు అని చెప్పాలా, మీరు ఇంట్లోనే చనిపోండి అని చెప్పాలా? అది మా వృత్తిలో నేర్పించలేదు సార్, నేర్పించలేదు. డాక్టర్ మన అప్రోచ్ అయ్యారు పేషెంట్, వాళ్ళు ఓకే చెప్పారు, సంతకం చేశారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేసాము, సరే అన్నాకనే మేము తీసుకుంటాం సార్. సార్ అది మినిమం అర్థం చేసుకోవాలి పీపుల్.
మీ మీడియా వాళ్ళు ఆ అకేషన్ ఉంది, ఈ అకేషన్ ఉంది అని యాడ్స్ కోసం రావడం కాదు, ఫ్యాక్ట్స్ ప్రొజెక్ట్ చేయడం నేర్చుకోవాలండి. మీరు ముందు ఏం జరిగింది ఇక్కడ, ఇంత ఆవేశంగా డాక్టర్లు ఎందుకు మాట్లాడుతున్నారు అది మీరు ప్రొజెక్ట్ చేయాలి. పేషెంట్ సినారియో ప్రొజెక్ట్ చేయాలి, అది మీ జాబ్, డబ్బుల కోసం కాదు. మీరు డబ్బులు అడిగి మీరు డబ్బులు ఇస్తే మీ తరఫున ప్రొజెక్ట్ చేస్తాము, డబ్బులు ఇవ్వకపోతే పేషెంట్ తరఫున ప్రొజెక్ట్ చేస్తామని కాదు. మా డాక్టర్లకు కాల్స్ వస్తున్నాయి అలాగా, మీరు ఎంత ఇస్తారు, మీరు ఇస్తే మేము మీ తరఫున ప్రొజెక్ట్ చేస్తాం, లేకపోతే పేషెంట్ తరఫున మీకు నెగిటివ్గా రివ్యూ ఇస్తాము అని అంటున్నారు మీ మీడియా వాళ్ళు.
సరే, ఇలాంటి ప్రపంచంలో డాక్టర్ అసలు నిజంగా మన మహబూబ్ నగర్ చాలా ఇంప్రూవ్ అయింది. లాస్ట్ 4 ఏళ్లలో చూసుకుంటే ఎన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఎన్ని సర్వీసెస్ ఇస్తున్నాము. ఎందుకు సార్, ఎందుకు అంటే ఎందుకు మేము కూడా 9 నుంచి 5 జాబ్ చేసుకుంటే సరిపోదా సార్?
ఎన్ని
వచ్చి ఏదో ఒకటి సార్, ఎంత మందిని చూసాం సార్, అక్కడ ఖర్చులు ఎక్కువైతున్నాయి, యశోదాలో ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. మీ హాస్పిటల్ ఏమైనా చేస్తారా? ఏం చేయొచ్చు? అడ్మిషన్ చేసుకుంటారా? ఎన్ని కాల్స్ వస్తాయి సార్? మేము వాళ్ళందరికీ నో అని చెప్పుకుంటా పోతే అటు సార్ 10 మంది క్రిటికల్ పేషెంట్స్ చేస్తే 8 మంది బతుకుతారు, 2 మందికి ఏమైనా అవ్వచ్చు. ఆ 8 మంది పోయిన ఆ 8 మందికి కృతజ్ఞత లేనట్టేనా?
సక్సెస్ అయిన కేసెస్ ఎన్ని రిపోర్ట్లో వస్తున్నాయి, ఎన్ని న్యూస్ పేపర్లో వస్తున్నాయి?
ఒక్కటన్నా ప్రొజెక్ట్ చేశారా సార్? నిజంగా చెప్తున్నాను, ఎన్ని కాంప్లికేటెడ్ కేసెస్ మన మహబూబ్ నగర్లో తీసుకున్నారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. పోస్ట్ కరోనా తర్వాత చాలా మందికి చాలా కాంప్లికేషన్స్ వచ్చి సివియర్ అంటే నార్మల్గా ఉన్న పేషెంట్కి కూడా ఎక్కువ ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తే కూడా మన డాక్టర్స్ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇచ్చి ఫ్రంట్ లైన్లో ఉండి హైదరాబాద్కి వెళ్లకుండా ఇక్కడ సేవలు అందిస్తున్నారు సార్ మన మహబూబ్ నగర్ డాక్టర్స్.
ఫ్రంట్ లైన్లో ఉండి అలాంటివన్నీ మేము ఇది ఎందుకు ప్రొజెక్ట్ చేయదండి?
Post graduate student, TJUDA president, Mahabubnagar medical కాలేజ్కి. సో నేను ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే ఇది ఒక దాడులు, డాక్టర్లపై యొక్క దాడులు, దీన్ని యొక్క దాడులను ఖండించాలని చెప్పేసి, ఇలాంటివి ఇంకోసారి ఎలాంటి ఏ డాక్టర్కైనా, డాక్టర్ సమాజం అంటే దేవునిలా భావించే సమాజంలో ఇలాంటి దాడులను మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ, ఇది ఒక మా టీజూడా తరపున మేము ప్రతి ఒక్క డాక్టర్కి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్, నా పేరు డాక్టర్ విష్ణు ప్రియాంక. అందరూ ఒక పేషెంట్ చనిపోగానే ఫస్ట్ థింగ్ అందరి నోట్ల నుంచి రావడం నిర్లక్ష్యం. ఎలా డిసైడ్ చేస్తారు మీరు నిర్లక్ష్యం అని? ఏ బేసిస్ మీద? మీ నాలెడ్జ్ ఎంత? ఎలా డిసైడ్ చేస్తారు? మీకు నాలెడ్జ్ ఎంత ఉంటుంది? పేషెంట్ వచ్చింది 3 గ్రామ్స్ హెచ్బి, ఆమెకి ఏం కాంప్లికేషన్స్ అవుతాయి, ఎలా ఉంటుంది, ఎలా ఫర్దర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అంతా ఎక్స్ప్లెయిన్ చేసే కదా తీసుకుంటారు. How you will decide? First నోటి నుంచి వచ్చేది నిర్లక్ష్యం. సో ఫస్ట్ మీరు ఏదైనా నిర్లక్ష్యం అని అనుకుంటే మీరు కేసు పెట్టండి, we are ready to fight against it కదా. ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్? మీకు డౌట్ అనిపిస్తే పెట్టండి, we are ready కదా ఫర్ ఎవ్రీథింగ్. ఏదైనా.